Viewers, welcome to our channel Sri Manikanta Silks Dharmavaram. ముందుగా మన సబ్స్క్రైబర్స్కు, మన కస్టమర్స్కు ఉగాది అండ్ రంజాన్ శుభాకాంక్షలు అండి. మనం సరికొత్త డిజైన్ శారీస్ మీ ముందుకు తీసుకొచ్చాం. కేవలం 1350 రూపాయలు, కేవలం 1350 రూపాయలేనండి. మన కస్టమర్స్ కోసం ఈ ఆఫర్ రంజాన్ ఉగాది వరకు మాత్రమే ఉంటుందండి. ముందుగా ఎవరైతే ఈ బుక్ చేసుకున్నారో వాళ్ళకు మాత్రమే ఈ కలర్స్ అందించగలమండి. మళ్ళీ ఈ కలర్ కావాలంటే ఉండకపోవచ్చు. కాబట్టి ఎవరైతే ముందుగా మా నెంబర్కు ఫోన్ చేసి శారీ బుక్ చేసుకుంటారో వాళ్లకు తొందరగా ఈ శారీ అనేది మీకు పంపిస్తామండి. చూడండి, సరికొత్త డిజైన్ శారీస్ మీకు ఏదైనా కానీ నచ్చితే కనిపిస్తున్న మా నెంబర్లకు మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే మీకు ఆ శారీ డీటెయిల్స్ అన్నీ పంపిస్తానండి. మీరు మాకు ఫోన్పే ద్వారాగా అమౌంట్ పే చేయండి. మీ ఇంటికే కొరియర్ ద్వారాగా చీర అందుకోండి. ఈ డిజైన్ శారీస్ కేవలం ఉగాది రంజాన్కు మాత్రమే ఈ ఆఫర్ అండి. మళ్ళీ ఏ ఆఫర్ ఉండదు. ఇంత తక్కువ ధరకు ఎప్పుడు ఎవరు ఇచ్చిండ్రు. మన మణికంఠ సిల్క్స్లోనే ఇంతకు ముందు కూడా ఇచ్చాం. మళ్ళీ ఇప్పుడు కూడా మన కస్టమర్స్ కోరిక మేరకు ఇదే రేటుతోనే మన కస్టమర్స్కు అందించాలని ఈ శారీస్ అన్నీ మీకోసమే వీడియో చేశామండి. ఏదైనా శారీ మీకు కూడా నచ్చితే ఇందులో ఏ శారీ అయినా స్క్రీన్ షాట్ తీసి మాకు పెట్టండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మాలాంటి వాళ్ళను ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నామండి. మన దగ్గర ఇంతవరకు చాలామంది ఆన్లైన్ ద్వారాగా శారీస్ తీసుకున్న ప్రతి ఒక్కరూ చాలా బాగున్నాయని మమ్మల్ని మెచ్చుకుంటూ ఉంటే మాకు అది చాలా ఆనందంగా ఉంటుంది. ఎవరికైనా కానీ శారీ ఇది కాకపోయినా ఏదైనా నచ్చచ్చు. కాబట్టి మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చాలా మంచి కాంబినేషన్స్ మీ ముందుకు తీసుకొచ్చామండి ఈరోజు. చూడండి, చాలా మంచి మంచి కాంబినేషన్స్, పళ్ళు, శారీ డిజైన్ అయితే చాలా అద్భుతంగా ఉంటాయి. చూడండి, మన దగ్గర గ్రీన్ కలర్లో పింక్ కొంగండి, బ్లౌజ్ కూడా మనకు పింక్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాంటి మరికొన్ని మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఈ వీడియో పూర్తి అయిపోయేంత వరకు చూడండి. మంచి కలర్స్ మీకు ఇందులో అందుబాటులో ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే ఆ నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మాకు పంపిస్తారని కోరుకుంటున్నాం. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా శారీస్ ఇంతకుముందు మీరు ఎవరైనా కొని ఉంటే మా దగ్గర ఎలా ఉన్నాయి క్వాలిటీ అనేది కూడా కామెంట్ చేస్తారని మేము కోరుకుంటున్నామండి.
మేమైతే చాలా తక్కువ ధరకే మా కస్టమర్స్కు మంచి శారీస్, మంచి క్వాలిటీ అందించాలనే ఉద్దేశం అయితే ఎప్పటికీ ఉంటుందండి. అలాంటి ఉద్దేశంతోనే మా ఛానల్లో ఎప్పటికప్పుడు సరికొత్త డిజైన్ శారీస్ అయితే మీకు అందుబాటులో తెస్తూ ఉంటాము. మీకు ఏ శారీ అయినా నచ్చితే మాకు స్క్రీన్ షాట్ తీసి కనిపిస్తున్న నెంబర్కు వాట్సాప్ చేయండి. చూడండి, మంచి కలర్ కాంబినేషన్స్, ప్రతి ఒక్క శారీ కూడా ఏ శారీకి మించిన కలర్ ఆ శారీకి ఉంటుంది. మీరు కూడా నచ్చిన శారీ తీసుకోండి. మా ధర్మవరం వస్తే కనిపిస్తున్న మా నెంబర్కు ఫోన్ చేయండి. మీరు ఎక్కడున్నా కానీ మేము రిసీవ్ చేసుకుంటాం. ఒకసారి మా షాప్కి వచ్చి చూడండి, మంచి మంచి డిజైన్ శారీస్ ఇంకా చాలా ఉంటాయి. ఇలాంటి మరి కొన్ని డిజైన్స్ మా వీడియోస్లో ఉంటాయి, మీరు ఎప్పటికప్పుడు చూస్తూ ఉండండి. కొత్తగా చూస్తున్న వాళ్ళకు దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మాలాంటి చేనేత చిన్న చిన్న చేనేతకారులను కూడా ఎంకరేజ్ చేస్తారని మనసారా కోరుకుంటున్నామండి. ఎందుకంటే ఇప్పుడున్న చేనేత రంగం అయితే చాలా ఇబ్బందుల్లో ఉంది. మేము కూడా ఇది కొత్తగా ఉందండి మాకు ఈ ఆన్లైన్ వ్యాపారము. మీలాంటి వారి సహకారంతో మాకు ఇంకా మంచి మంచి వ్యాపారం ఎలా చేయాలనే ఇది పెరుగుతుందని మేము కోరుకుంటున్నాము. Thank you to watching.